ఆదిలాబాద్ జిల్లా బోధ్ మండలాన్ని రెవెన్యూ డివిజన్గా ప్రకటించాలని రెవెన్యూ డివిజన్ సాధన సమితి బంద్కు పిలుపునిచ్చారు. స్వచ్ఛందంగా దుకాణాలను మూసి వ్యాపారస్తులు బంద్కు మద్దతు తెలిపారు. బంద్ ప్రభావంతో బోధ్ వీధులు రోడ్డు నిర్మానుష్యంగా మారాయి. బోధ్ను రెవెన్యూ డివిజన్గా ప్రకటించాలని గత డెబ్బై రోజులుగా ఉద్యమిస్తున్నా ప్రభుత్వం నుండి కనీస స్పందన లేదని, ఇదే ధోరణి కొనసాగితే భవిష్యత్తులో ఉద్యమం ఉధృతంగా మారుతుందని రెవెన్యూ డివిజన్ సాధన సమితి సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
డివిజన్ ఏర్పాటు చేయాలని డెబ్బై రోజుల నుంచి ఆందోళన కార్యక్రమాలు చేస్తా ఉన్నా ఈడ అధికార పార్టీ నాయకులకు చీమ కుట్టినట్టు కూడా అనిపిస్తలేదు. ఇప్పుడైనా సిగ్గు తెచ్చుకొని ప్రజలు ఎంత స్వచ్ఛందంగా బంద్ చేసిండ్రో చూడండి. ప్రజల వైపు నుంచి రెవెన్యూ డివిజన్ ఉద్యమానికి ఎంత మద్దతు ఉందో ఒక్కసారి కళ్ళు తెరిచి చూసి చెవులారా వినండి. మీరు గనక వినకపోతే తప్పకుండా ఇరవై తర్వాత ఈ బోతును అగ్నిగుండంగా మారుస్తాం, మిమ్మల్ని అడుగడుగున అడ్డుకుంటాం. రెవెన్యూ డివిజన్ వచ్చేంత వరకు మీ ఎంబటినే పడతామని మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తూ బోత్ బంద్ను సహకరిస్తున్నటువంటి వర్తక వ్యాపార వాణిజ్య సంఘాలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
బోత్ బస్టాండ్ వద్ద గత డెబ్బై రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేస్తూ ఎన్నో రకాలైన వివిధ రకాల నిరసన కార్యక్రమాలు చేపడుతూ మానవహారం అయితేనేమి, ఆటో ర్యాలీ అయితేనేమి, బైక్ ర్యాలీ అయితేనేమి, వంట వార్పు లాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నప్పటికీ స్థానిక ప్రజాప్రతినిధులు అనేటువంటి వారు అధికార పార్టీ యంత్రాంగం ఏదైతే ఉన్నదో అది అధిష్టానం పై వరకు తీసుకెళ్లకపోవడం మరీ శోచనీయము. ఎక్కడెక్కడనో అడగకున్నా కానీ రెవెన్యూ డివిజన్లు ఇస్తున్నప్పటికీ ఈ ఆదిలాబాద్ పట్టణానికి ఎంతో దూరంలో ఉన్న ఈ బోత్ ప్రాంతానికి రెవెన్యూ డివిజన్ చేయకపోవడం అనేటువంటిది స్థానిక నాయకుల యొక్క అలసత్వంగా కానుస్తుంది. డెబ్బై రోజులుగా ఇక్కడ ఎన్నో వివిధ రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఇక్కడి ప్రజలు ఈ రోజు కూడా బంద్ను పాటించడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఇది రెండోసారి బోత్ రెవెన్యూ డివిజన్ సాధన సమితి ఆధ్వర్యంలో బంద్ను నిర్వహించడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి బంద్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరి ఈ ప్రభుత్వ అధికారులు కానీ అదే రకంగా ప్రభుత్వం యొక్క ఎవరైతే పెద్ద నాయకులు ఉన్నారో వాళ్ళు పట్టించుకోకపోవడం మరీ శోచనీయం. ఇది స్థానిక అధికార పార్టీ రాజకీయ నాయకుల వైఫల్యంగా మేము భావిస్తూ ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసి వచ్చే ఎన్నికలలో ఈ అధికార పార్టీకి సరైన రీతిలో బుద్ధి చెప్తామని తెలియజేసుకుంటున్నాం.